హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను గుమ్మడికాయ తెల్ల చిక్కుడుకాయలతో కర్రీ చేశానండి. ఎలా చేయాలో చూద్దామండి ఈ కర్రీని. గుమ్మడికాయ ముక్కలు ఒక చిన్న గిన్నెడు కట్ చేసుకొని పెట్టుకోండి, ముందు చెక్కు తీసుకొని. కానీ చాలా బాగుంటుందండి ఇది, రైస్లో బాగుంటుంది, చపాతీలో బాగుంటుంది, చాలా టేస్టీగా ఉందండి. కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, 2 స్పూన్లు వేసుకొని పెట్టుకొని పోపు గింజలు వేసుకొని ఉల్లిపాయ ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకుంటే ఒక 2 పచ్చిమిర్చి, ఎండుమిర్చను, ఉల్లిపాయలు, కరివేపాకు వేసానండి. పోపు గింజలు వేసి ఇంకా తర్వాత 4 పచ్చిమిర్చి కూడా వేసానండి. టేస్ట్ బాగుంటుందని వేసానండి. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను. అవి కొంచెం వేగాక కొంచెం ఉప్పు పసుపు అవన్నీ కొద్దిగా వేగాక సరిపడా ఉప్పు వేసాను. కొంచెం వేగిన తర్వాత చిక్కుడుకాయలు చిన్న ఆ గిన్నెడు అదే గిన్నెతో గుమ్మడి ముక్కలు కూడా చేసుకున్నాను. చిన్న చెట్టు కాయలండి ఇవి, అందుకని అవి పగలగొట్టకుండా చూశాను. అంతా చూసినా ఎక్కడ పుచ్చు ఏమీ లేదు, అందుకే చూసుకొని కడుక్కొని మంచిగా వేసానండి. బాగున్నాయి తెల్ల చిక్కుడుకాయలు, టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. అదే గిన్నెతో గుమ్మడి ముక్కలు కూడా వేసుకున్నానండి. తీపి గుమ్మడి, మంచి గుమ్మడికాయ అంటారు దీన్ని, పంకిన్ అని అంటారు. అవి కూడా కొంచెం చిన్న ముక్కలు కావాలనుకుంటే చిన్నవి కోసుకోండి. నాకే చిన్నవి కోస్తే గుమ్మడి ముక్కలు టేస్ట్ నచ్చదు, కొంచెం పెద్దగానే కోస్తాను అనమాట. అందుకే అది నాయనమ్మ కాడ నుంచి అలవాటు. చిన్న ఒక టమాటా కోసుకొని వేసుకోండి, పెద్ద టమాటా వేసాలండి నేను. ఇంకా అది కొంచెం పసుపు వేసిన తర్వాత మగ్గిన తర్వాత కొంచెం కారం అన్నీ వేసుకొని, కారం కూడా వేసేసుకొని ఒకసారి మగ్గించండి. మగ్గిన తర్వాత కొంచెం ఒక చుక్క వాటర్ పోయండి. వాటర్ కొద్ది వాటిల్లో వస్తుంది కానీ వచ్చినా కూడా ఒక చుక్క నీళ్ళు వస్తేనే గుమ్మడి ముక్కలు కొంచెం ఉడుకుతాయి అన్నమాట బాగా. అది సరిపోదు. ఇప్పుడు సమ్మర్ కదా, అదే వర్షాకాలం చలికాలం అయితే కొద్దిగా నీటి శాతం ఎక్కువ ఉంటుంది. ఈ సమ్మర్లో ఈ గుమ్మడికాయ ఇది తింటేనండి కొంచెం మనకి డీహైడ్రేట్ కాకుండా ఉంటాం అన్నమాట. చాలా హెల్దీ కల్లా వస్తూ సంవత్సరానికి 3 గుమ్మడికాయలు తినాలని నేను ఎప్పుడో ఒకసారి చెప్పాను కూడా. బూడిద గుమ్మడికాయ అన్నా మంచి గుమ్మడికాయలైనా తింటే చాలా మంచిదని మా నాయనమ్మ పెట్టేది. ఇంకా మాకు అలవాటు అట్లా ఈ గుమ్మడికాయ కూర తింటాం. ఎక్కువ తినరు మా ఇంట్లో, నేను మా వాళ్ళు తప్పితే. నాయనమ్మ దగ్గర పెరిగా కాబట్టి అలవాటు అయింది నాకు. ధనియాల పొడి కొంచెం వేసుకొని కలిపి పెట్టేసామనుకోండి, అగో చూడండి కట్ చేస్తే కట్ అవుతుంది. ఇంకా ఈ స్టేజ్లో మనం ఉప్పు కారం చూసి వేసుకోవచ్చండి. అన్నీ కరెక్ట్గా సరిపోయింది, ఏం అవసరం లేదు. ఇంకా అన్నంలో పెట్టుకొని తింటవి తీసుకొని చాలా బాగుంటుందండి.
నాకు చెప్తుంటే నీళ్ళు ఊరుతున్నాయి. రైస్ పెట్టుకున్నాను, ఉప్పు గోంగూర పెట్టుకున్నానండి. ముందు రైస్ పెట్టకూడదని మా పచ్చడి పెట్టానులేండి. ఉప్పు గోంగూర పచ్చడి కొద్దిగా పెట్టుకొని ఇంకా నేను కర్రీ పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడైనా రైస్ పెట్టకూడదండి, ఫస్ట్ ఫస్ట్ కర్రీ పెట్టడానికే రైస్ పెట్టాలి. అందుకని నేను ఉప్పు గోంగూర పెట్టి రైస్ పెట్టుకున్నాను అనమాట. ఇంకా అది అసలు కడుపు నిండిపోద్దండి ఈ గుమ్మడికాయ కూర తింటే, పొట్ట ఫుల్ అయిద్ది మంచిగా. తొందర కొంచెం తిన్నా కూడా పొట్ట ఫుల్ అయిద్ది, మనకు ఆకలిని ఆపుద్ది అన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉందండి. వంకాయతో చేసినా బాగుంటుంది. కొంచెం లైక్ ఇవ్వండి నా వీడియోలకి. బాయ్ అండి. సూపర్ అంటే సూపర్.